ఏమండి, ఆఫీస్కి వెళ్ళకుండా పడుకున్నారేంటండి?
తలనొప్పిగా ఉంది, అందుకే పడుకున్నాను.
డ్వాక్రా క్రిందటి నెలలో కట్టలేదు, ఈ నెలలో కట్టలేదు. అయినా మీకు తలనొప్పిగా పడుకోండి, మీరు పడుకోండి. లేండి. వేడి నీళ్ళు ఏమైనా పెట్టేయమంటారా?
వద్దే, టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది.
అయినా గ్యాస్ రేపో ఎల్లుండో అయిపోతుందిలేండి. మీకు తలనొప్పిగా మీరు పడుకోండి, మీరు పడుకోండి. జండు బామ్ ఏమంటారా పని?
వద్దే, కాసేపు పడుకుంటే సరిపోతుంది.
అయినా ఇంట్లో గ్లాస్ బియ్యమే ఉన్నాయి. మీకు తలనొప్పిగా పడుకోండి, మీరు పడుకోండి లేండి.
కాసేపు పడుకోనివ్వచ్చు కదా.
వారాల చీటీలాడు రేపో ఎల్లుండో వస్తాడంట. క్రింద నెలలో కట్టలేదు, ఈ నెలలో వచ్చి గుమ్మంలో నిలబడతాడు. అయినా మీకు తలనొప్పిగా మీరు పడుకోండి, మీరు పడుకోండి లేండి.
ఛీ, ఏంటి తలనొప్పి ఉండి పడుకుందాం అనుకుంటుంటే నా ఆఫీస్కి పోవడం సుఖం.
అదేంటండి, నేనేమన్నాను? నేనేమన్నా అన్నానా?